bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. soundarya lahari శ్రావణ మాసంలో విశేషంగా చేసుకునేటువంటి పారాయణలో 4వ భాగంలోకి వచ్చాం. ఇవాల్టి ఎపిసోడ్లో అమ్మవారిని గురించినటువంటి తత్వస్వరూపాన్ని ప్రకటింపచేస్తున్నారు శంకరాచార్యుల వారు. ఈ శ్లోకాలన్నింటినీ జాగ్రత్తగా పట్టుకోవడం ద్వారా ఈ మంగళకరమైనటువంటి sravana masam మనందరికీ కూడా ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, దాంతోపాటు మానసిక శారీరక దృఢత్వాన్ని అద్భుతంగా మనకందరికీ కూడా అందించాలని, దాంతోపాటు సాధనా మార్గం వైపు ప్రతివారి యొక్క మనస్సు రమించేటువంటి సంకల్పాదులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అటువంటి ఉన్నతమైనటువంటి సంకల్పాలు చేస్తూ ముందుకు సాగుదాం. మొదటి శ్లోకం ఇవాళ చెప్పుకునేటువంటి శ్లోకం స్తోత్ర భాగంలో 10వ శ్లోకంగా చెప్పబడేటువంటి శ్లోకం. అదే సుధాధారాసారై చరణయుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్యస్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి అన్నారు. ఇంత ముందు భాగంలో చిట్ట చివరి శ్లోకంలో మనం మహిమూలాధారే శ్లోకం చెప్పుకున్నాం. అది 9వ శ్లోకంగా చెప్పబడుతూ ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క మూలాధార చక్రం నుంచి సహస్రారం దాకా ఉండబడేటువంటి పంచభూతాత్మకమైనటువంటి జగత్తు యొక్క స్వరూపం దర్శనం చేయిస్తున్నారు శంకరాచార్య వారు ఆ శ్లోకంలో. అలా ఉన్నటువంటి ఈ జగత్తు యొక్క స్వరూపం అంతా కూడా ఈ సుధాధార ఎక్కడ ఉంది అంటే అమృతాన్ని వర్షిస్తున్నటువంటి సహస్రారము యందు నిబిడీకృతమైంది. ఏ సాధకుడైతే అమ్మవారి యొక్క ఈ పంచభూతాలన్నీ చక్కగా ఉపయోగించుకుంటూ దాంతోపాటు జ్ఞానాన్ని గురువు ద్వారా స్వీకరిస్తూ జ్ఞానంతో కూడుకున్నటువంటి పంచభూతాత్మకమైనటువంటి జగత్తులో సప్తధాతు నిర్మితమైనటువంటి ఈ దేహంతో అమ్మవారి కోసం పరితపించి అమ్మవారి కోసం ప్రయాణం చేస్తాడో అటువంటి వాణ్ణి అమ్మ సహస్రారంలో అనుగ్రహిస్తుందట. ఆ సహస్రారంలో ఎలా ఉంటుందట అమ్మ? అయ్యవారితో కూడుకుని ఇద్దరూ కలిసి ఆనంద భైరవుల స్వరూపంలో ఉంటారట. ఆనంద భైరవ ఆనంద భైరవి స్వరూపాలతో అక్కడ నాట్యం చేస్తూ ఉంటారట. అదే ఆనంద నాట్యము, అదే ఆనంద భైరవ నాట్యము. దాన్ని మనం తాండవము అని చెప్తూ ఉంటాం, శివతాండవం అంటూ ఉంటాం. ఆ శివతాండవ నృత్యం ఏదైతే ఉందో దాని నుంచి అమ్మవారు అయ్యవారు చక్కగా ఆ నాట్యాన్ని చేస్తూ ఆ పాదాలు ఏం చేస్తారు, మన బ్రహ్మరంధ్రం మీద భావించండి ఒకసారి, మన బ్రహ్మరంధ్రం మీద నుంచుని అయ్యవారు అమ్మవారు ఇద్దరూ కూడా విశేషమైనటువంటి ప్రజ్ఞతో చక్కగా ఆనంద తాండవం చేస్తూ ఉంటే వారి పాదాలు ఎక్కడ ఉంటే అక్కడల్లా ఏమనుకున్నాం, తామరలు ఉంటాయి అనుకున్నాం కదా. ఆ తామరల మీద వాళ్ళ పాదాలు పడి మళ్ళీ తాండవ నృత్యంలో చేసేటువంటి కేళిలో ఆ పాదాలతో పాటు వాళ్ళు ఎగురుతూ ఉంటే, పాదాలని కదిలిస్తూ ఉంటే ఆ తామరల మధ్యలో ఉండేటువంటి ఆ పచ్చని పసుపు పొడి ఏదైతే ఉందో, పద్మరాగ రేణువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏమవుతున్నాయి, సాధకుడి యొక్క బ్రహ్మరంధ్రం మీద నుంచి మొత్తం నాడీ మండలం ఏదైతే మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధి ఆజ్ఞ అని చెప్పబడుతూ ఈ సాధనా మార్గంలో సాధకుడితో పాటుగా ఊర్ధ్వముఖ చలనం చేస్తూ ఉండేటువంటి మండల వ్యవస్థ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ పద్మరాగములు, ఈ తామరల నుంచి వెలువడుతున్నటువంటి, అమ్మ పాదాల నుంచి కురుస్తున్నటువంటి, అయ్య పాదాల నుంచి రాలిపడుతున్నటువంటి కరుణ అనేటువంటి అద్భుతమైనటువంటి విభూదిగా మారి అదే అమృతముగా విలసిల్లుతూ ఈ నాడి మండలం అంతా కూడా తడిసిపోతూ ఉందట. అంతే కదా, పైన నుంచి అమ్మ అయ్య ఇద్దరు కూడా ట్యాప్లో నీళ్లు వదులుతున్నారు. ఆ వదులుతున్న ఏమవుతుంది, సాధకుడు ఏం చేశాడు, లౌకికంగా వెళ్ళేటువంటి దృష్టిని లౌకికంగా ముందుకో వెనక్కో కిందకో పంపించకుండా పైకి పంపించాడు, ఊర్ధ్వముఖ చలనం చేయించాడు. ఆ చలనం చేస్తూ పైకి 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 అమ్మవారిని చూడాలని చెప్పేసి, నాన్నగారిని చూడాలని చెప్పేసి ఎప్పుడైతే కళ్ళని దృష్టిని సాధనని పైకి పంపించాడో, ఆసక్తిని పైకి పంపించాడో, ఆ పైకి వెళ్ళినటువంటి దృష్టిని తెలుసుకున్నటువంటి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా అమ్మయ్య వీడు మన కోసం తాపత్రయపడుతున్నాడు రా, లోకం కోసం కాదు, కనుక మన కోసం తాపత్రయపడేవాడిని ఏం చేయాలి, అనుగ్రహించాలి. ఆ అనుగ్రహం ఎలా ఉంటుంది, అమృతవర్షంలా ఉంటుంది. అందుకనే సుధాధారాసారైహి అన్నాడు. ఆ అమృతవర్షంతో కూడుకున్నటువంటి కనికరాన్ని, ఆ కరుణని కురిపిస్తూ ఉంటారట. ఆ కురిపిస్తుంటే ఆ తడిలో ఏమైపోయిందిట, ఈ బ్రహ్మరంధ్రం నుంచి మొదలెట్టుకుని మూలాధార క్షేత్రం దాకా ఈ మండల వ్యవస్థ అంతా కూడా తడిసిపోయి ముద్దయిపోయి ఆనందంలో తేలియాడిపోతుంది. ఎందుకంటే వారిద్దరూ చేసేటువంటిది ఆనంద భైరవ నృత్యం. ఆనంద భైరవ నృత్యం చేసేటువంటి వాళ్ళు కురిపించేటువంటిది ఆనందమే. ఆనందంతో కూడుకున్నటువంటి తడిసిపోయినటువంటి మండలం అంతా కూడా ఆనంద స్వరూపంగా మనకి తెలియబడుతూ ఆనందాన్ని అనుభవిస్తూ ఆనంద స్వరూపంగా నిలిచిపోతూ ఉందిట. ఆనందంగా ఉన్నటువంటి ఈ నాడీ మండల వ్యవస్థలో ఈ ఆనందం అంతా చివరికి ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది? ఇక్కడి నుంచి మొదలై మొత్తం మొత్తం మనలో ఉండేటువంటి ఆజ్ఞ, విశుద్ధి, అనాహత, మణిపూరక, స్వాధిష్టాన, దాంతోపాటు మూలాధార క్షేత్రాలన్నింటినీ తడిపేసి కిందంతా ఓ చోటుకెచ్చి ఒక మడుగులాగా ఆగిపోతుంది. అవునా కదా? పైనుంచి నీళ్లు పోసాం, ఓ చోట కాలువలాగా మడుగులాగా ఆగిపోవాలి కదా, ఆగిపోయి ఉండిపోయిందిట. ఆ మడుగు అమ్మ ఎక్కడ ఎలా కనపడుతుందో తెలుసా అమ్మ మాకు? మూలాధార క్షేత్రంలో ఇచ్ఛాజ్ఞాన క్రియాస్వరూపాల్ని కలిగి ఉన్నటువంటి తల్లివి నీవు, ఇవేవి నాకేం అక్కర్లేదు, ఆనందం పొందినటువంటి జీవుడి యొక్క మానసిక స్థితిని అనుభవిస్తున్నాను నేను అని అక్కడ మళ్ళీ 3.5 మూరలు చుట్టుకున్నటువంటి కుండలిని శక్తి స్వరూపిణిగా నువ్వు అక్కడ ఇలా పాము గనక ముడుచుకుని తనలో తను ఇలా కుంచుకుపోయి కనుక ఒక రౌండ్గా మూటలాగా అలా ఉండిపోయింది అనుకోండి, అది ఎలాగైతే కనపడుతూ ఉంటుందో అలా ఈ ఆనందమంతా కూడా ప్రవహించినంతసేపు నాడీమండల వ్యవస్థని ఆనందానికి లోను చేసి చిట్ట చివరికి మూలాధార క్షేత్రానికి వెళ్ళి చుట్ట చుట్టుకుని పడుకుని హాయిగా ఉందిట. మళ్ళీ దాన్ని అనుభవించే స్థితి వచ్చేటప్పటికల్లా ఆ కుండలినియే సాధకుడి యొక్క సాధనా మార్గంలో ప్రవేశించి వాడి యొక్క దృష్టిని, వాడి యొక్క తత్వాన్ని పైకి తీసుకువెళ్తుంది. మళ్ళీ అయ్యా అమ్మల యొక్క ఆనంద భైరవ నాట్యాన్ని చూసి వాడు ఆనందించి నాడీ మండల వ్యవస్థ అంతా తడుపుకుని మళ్ళీ కిందకు వచ్చి అమ్మవారి స్వరూపాన్ని మళ్ళీ జోకొట్టి పడుకోబెట్టాల్సిందే. అంటే దీని అర్థం ఏమిటి? 24 గంటల రోజులో పగలంతా 15 గంటలు నువ్వు ఎంత జగత్తంతా తిరిగినా, ఎంత రమించినా, ఎంత ఆనందాన్ని పొందినా, రాత్రి అనేటువంటి సమయం వచ్చేటప్పటికల్లా ఏం చేస్తావు? మళ్ళీ ఇంటికి వచ్చి నీ స్వస్థానంలో మళ్ళీ నువ్వు పంచేంద్రియాలకి, సప్తధాతు నిర్మిత దేహానికి రెస్ట్ని ఇస్తున్నావు. అలాగే అమ్మవారు ఏం చేస్తుంది? సాధకుడికి కూడా సాధనా మార్గంలో ఎంత ఉచ్చస్థితిని అనుగ్రహించినా చివరికి వాడికి కూడా మానసికమైనటువంటి వైక్లభ్యాలు కలగకుండా, వాడి యొక్క ప్రయాణంలో ఎక్కడా కూడా అనవసరమైనటువంటి మార్గాలు ద్యోతకం కాకుండా మధ్య మధ్యలో తాను వచ్చి కుండలినిగా 3.5 మూరల స్వరూపంగా లోపల పడుకుంటూ ఉంటుంది. ఆ పడుకున్నటువంటి శక్తియే చైతన్యం. అది చైతన్యం అని తెలుసుకోవడమే సాధకుడి యొక్క సాధన. ఆ సాధనా మార్గంలో చైతన్యంతో పాటు ఎవడైతే ప్రయాణం చేస్తాడో వాడికి సహస్రారంలో అమ్మవారి యొక్క దర్శనం జరుగుతుంది. ఆ చేసుకున్నవాడు ఆ దర్శనాన్ని చేసుకునే అనుభూతిని పొంది కింద దాకా వచ్చి మళ్ళీ ఇప్పుడు మనం ఎలాగంటే ఏడు కొండలకు వెళ్తాం, శ్రీనివాసుడి దర్శనాన్ని చేసుకుంటాం, కింద నుంచి అలిపిరి దగ్గర నుంచి ఏడు కొండలు నడుచుకుంటూ పైకి వెళ్ళాం, అవునా కదా? పగలు ఎక్కేస్తాం, మామూలుగా అందరూ కూడా పగలు ఎక్కేస్తారు. ఎక్కేసేసి పైకి వెళ్ళిపోతాం. ఆనంద నిలయంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేసుకున్నాం. ఆ పూట అక్కడే ఉన్నటువంటి జాపాలి మరిన్ని దేవాలయాలు చూసుకున్నాం. సాయంకాలానికల్లా కిందకు వచ్చేసాం, రిజర్వేషన్ అయిపోయింది. రైలో బస్సో లేకపోతే మన సొంత వెహికల్లో ఎక్కేసాం. ఎక్కేసి తిరుపతి నుంచి కొంత దూరం వచ్చిన తర్వాత చూడండి, దూరంగా ఈ ఏడు కొండలు కూడా రాత్రిపూట దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాయి కాంతులతో, అవునా కదా? అక్కడ లైట్లు పెడుతూ ఉంటారు. మనకు అప్పుడు ఏం తెలుస్తుంది? అబ్బా పొద్దున ఇవే కదా ఎక్కాం, ఇంత కష్టపడి ఏడు కొండలు ఎక్కాం. ఏడు కొండలు ఎక్కి ఆ పైన ఉన్నటువంటి ఏడుకొండల స్వామిని ఆనంద నిలయంలో చూసుకున్నాం. ఆనంద నిలయంలో స్వామిని చూస్తే ఎంత ఆనందం కలిగిందో, మళ్ళీ కిందకి రావాల్సిందేగా, అక్కడే ఉండిపోవడానికి అవకాశం లేదుగా. మళ్ళీ కిందకి వచ్చి కాస్త దూరం వచ్చి ఏడు కొండల్ని ఒకసారిగా చూసామనుకోండి, ఆ రాత్రిపూట కాంతులతో ఆనందము స్వామిని చూసిన ఆనందానికన్నా కూడా రెట్టింపు ఆనందాన్ని కలిగిస్తుంది. అటువంటి ఆనందమే ఈ లోపల ఈ ఏడు కొండల్ని, ఈ ఏడు చక్రాల్ని ఎక్కినటువంటి సాధకుడికి కూడా నిరంతరము అందించడం కోసం తల్లి రాత్రి అయ్యేటప్పటికల్లా తాను ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తుల్ని తనలోకి తెచ్చేసుకుని కుండలిని స్వరూపంలో మళ్ళీ నిద్రావస్థలోకి వెళ్ళిపోయి అక్కడ చుట్టు చుట్టుకుని పడుకుంటూ ఉంటుంది. అక్కడి నుంచి ఏడు చక్రాలు దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాయి. ఎందుకు? ఆనందధార కురిసినందువల్ల ఇదంతా కూడా విద్యుల్లతలా మెరిసిపోతుందిట. అందుకనే సుధాధారాసారే చరణయుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్యస్త్వాం భూమిం భుజగనిభ మధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి అన్నారు. కనుక ఈ కుల మార్గంలో నడిచేటువంటి తల్లియే ఈ ఆనంద మార్గానికి కూడా ఆవిడే ధాతుస్వరూపంగా నిలుస్తూ ఉంటుంది. ఆవిడే దీనికి అంతటికీ కూడా అసలైనటువంటి స్థితికర్త. ఆ స్థితికర్త అయినటువంటి ఆ కుండలిని శక్తికి నువ్వు నమస్కరించుకున్నావు. పైకి తీసుకెళ్లాలన్న ఆవిడే, she the guide. అంటే ఒక చోటుకి తెలియని ప్రదేశానికి వెళ్ళావు, నీకొక మార్గదర్శకుడు కావాలి. ఇక్కడ మనలో ఉండేటువంటి ఈ మార్గదర్శకత్వము చేసేటువంటి స్వరూపిణియే ఆవిడ కుహరిణీ స్వరూపంలో ఉంటుంది, తిరుగుతూ ఉంటుందిట. ఆవిడకి నువ్వు నమస్కరించుకుంటే తీసుకెళ్ళగలిగేది ఆవిడే. మళ్ళీ చేరవలసిన ప్రాంతానికి మళ్ళీ నేను తీసుకొచ్చి ప్రశాంత చిత్తంతో మళ్ళీ నువ్వు సాధనా మార్గంలోకి వెళ్ళగలిగేటువంటి స్థిర చిత్తాన్ని అందించేది ఆ కౌళినియే. అటువంటి తల్లికి నమస్కరించుకో, నీ జీవితం బాగుపడుతుంది. అంటే మనకెవ్వరికీ తెలియనటువంటి యోగ మార్గాన్ని కూడా శంకరాచార్య వారు చాలా నిశితమైనటువంటి బుద్ధితో మనందరికీ కూడా ఆకలింపు చేసుకోగలిగేటువంటి పదాలతోనూ భావనలతోనూ ఇచ్చేసి, కుండలిని శక్తి అంటే ఏమీ లేదురా, నీలో ఉండేటువంటి సాధనని నువ్వు పెంచుకునేటువంటి స్థితియే. అటువంటి స్థితి నీకు గురురూపిణిగా తల్లి అనుగ్రహిస్తూ ఉంటుంది. అంతే తప్ప నీ అంతట నువ్వేమీ చేయలేవు. ఆవిడ మీద ఆధారపడి ఆవిడకి నమస్కరించు, నిరంతరం ఆవిడ పాదాలు పట్టుకో. ఆవిడ పాదాలు పట్టుకుంటే ఏమవుతుంది? ఆవిడ ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటావు. ఆవిడ రోజు సాయంకాలం పూట అయ్యవారితో పాటు ఆనందకెళ్ళి నాట్యం చేయడం కోసం వెళ్తూ ఉంటుంది. మార్గం ఏమిటి? కౌళ మార్గమే. నీలో ఉండేటువంటి 6 చక్రాలే. 6 చక్రాలు దాటి అయ్యవారితో ఆవిడ ఆనంద తాండవ కేళి చెయ్యాలి. చేశాక మళ్ళీ మణిద్వీపానికి రావాలి. 11వ శ్లోకం ఏదైతే ఉందో ఆ శ్లోకం మరింత విశేషమైనటువంటి శ్లోకంగా అభివర్ణింపబడుతూ ఉంటుంది. మొత్తం soundarya Lahari లో చెప్పుకోదగ్గ శ్లోకాలు, యోగ మార్గాలలో చాలా నిక్షిప్తమైన నిగూఢమైనటువంటి రహస్యాల్ని కలిగి ఉన్నటువంటి శ్లోకాలలో ఇదొక శ్లోకంగా చెప్పబడుతూ ఉంటుంది. చతుర్భిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళ కళాశ్రత్రివలయ త్రిరేకాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతాః. ఇది శ్లోకం. అమ్మవారి యొక్క మొత్తం ఈ చక్రాలు ఏవైతే విశేషమైనటువంటి ప్రజ్ఞతో మన యందు నిబిడీకృతమై ఉన్నాయో అందులో ఈ దేహమంతా కూడా పైన ఉండేటువంటి ఒక దాన్ని ఏమంటారు, తోలుగా, ఒక రక్షణ కవచంగా మాత్రమే ఉంది. దీన్ని జాగ్రత్తగా మనం సానుకూలతా దృక్పథంతో కనుక ఆలోచించినట్లయితే అమ్మవారి యొక్క కృపతో ఇది నా శరీరము కాదు, ఇది ఒక యంత్రం అనేటువంటి స్థితిలోకి కనుక వెళ్ళి ఆలోచించినట్లయితే ఇందులో ఏమేమి ఉన్నాయట? 4 శివచక్రాలు ఉన్నాయట. పైనుంచి కిందకంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం నుంచి మొదలెట్టుకున్నటువంటిది ఏదైతే ఉందో ఆ బ్రహ్మరంధ్రం నుంచి ఇందాక మనం చెప్పుకున్నటువంటి శ్లోకంలో ఏ చిటికిన వేలు నుంచి సహస్రారం ప్రారంభమవుతుందని చెప్పుకున్నామో అక్కడి నుంచి కనుక మనం త్రికోణాలు గీయడం మొదలెట్టినట్లయితే పైనుంచి ఊర్ధ్వముఖంగా కిందకి అధోస్థానం వైపుకి అంటే కింద వైపుకి చలనం చేసేటువంటివి 4 శివచక్రాలుగా తెలపబడుతూ, అలాగే కింద పాదముల దగ్గర నుంచి పైకి వేయబడేటువంటి 5 శక్తి చక్రాలతో, శక్తి కోణాలతో, విశేషమైనటువంటి 5 శక్తి కోణాలతో, 4 శివ కోణాలు, 5 శక్తి కోణాలు, అవునా కదా? ఈ 5 4 కలిపితే మొత్తం ఎంత? 9 కోణాలు అని చెప్తూ ఉంటారు. ఈ 9 కోణాలతో కూడుకున్నటువంటి విశేషమైనటువంటి శ్రీచక్రము నీ యందు ఉందయ్యా. అదేం చేస్తోంది, అందులో ఏమేమి ఉన్నాయి అసలు ఈ 9 చక్రాలలోను అంటే, ఈ ప్రపంచానికి మూల కారణమైనటువంటి తత్వాలతో కూడుకున్నటువంటి అమ్మవారి యొక్క శ్రీచక్రంలో, ఈ శ్రీచక్రంలో మొత్తం ప్రపంచమంతా ఒక శ్రీచక్రం అనుకుందాం. ఆ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి జీవి ఒక శ్రీచక్రమే. ఆ శ్రీచక్రంలో నువ్వనేటువంటి ఎవరికి వాళ్ళు నేను అనుకుని కనుక ఆలోచించుకుంటే శ్రీచక్రము ఇందులో ఈ సహస్రారం నుంచి ఇక్కడ దాకా నాభిస్థానం దాకా, లేదు అనాహత చక్రం దాకా, నాభిస్థానం ఇంకా కింద అనాహత చక్రం దాకా కనుక తీసుకుంటే ఇక్కడికి 4 చక్రాలు శివచక్రాలు. కింద పాదాల దగ్గర నుంచి పైకి కనుక వేసుకుంటూ వచ్చినట్లయితే 5 కోణాలు ఏవైతే ఉన్నాయో అవి శక్తి కోణాలు అనేటువంటి స్థాయిలో చెప్పబడుతూ ఉంటాయి. వీటన్నింటిలో ఉండేటువంటి కోణాలు అంటే ఎడ్జెస్ అని చెప్తూ ఉంటాం. ఒక త్రికోణం గీయాలంటే 3 కోణాలు వస్తూ ఉంటాయి. అలా కోణాలు, ఆ కోణాలతో పాటు ఏమున్నాయట, ఎన్ని కోణాలు ఉన్నాయంటే మళ్ళీ దానికి ఒక లెక్క చెప్పారు. ఈ శ్రీచక్రానికి ఎన్ని కోణాలు ఉన్నాయంటే ఎక్కడ ఎక్కడ శక్తి ఉందో, అంటే నీలో ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే కొడితే నొప్పి పెడుతూ ఉంటుందో, ఎక్కడెక్కడ నువ్వు మూవ్ అవ్వడానికి కావాల్సిన ఫ్లెక్సిబుల్ పాయింట్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా కోణాలు అని చెప్పబడుతూ ఉంటాయి. ఆ కోణాలతో పాటు అష్టదళాలు ఉన్నాయట, షోడశ పద్మాలు ఉన్నాయట. ఈ షోడశ పద్మాలతో పాటు మేఖలాతంత్రాలతో కూడుకున్నటువంటి విశేషమైనటువంటి ప్రాతిపదికతో కూడుకున్నటువంటి వృత్తాలు ఉన్నాయట. ఆ వృత్తాలతో పాటుగా భూపురాలు ఉన్నాయి. ఆ భూపురాలతో, వృత్తాలతో, షోడశ పద్మాలతో, మేఖలా తంత్రాలతో, షోడశ పద్మాలతో, అష్టదళాలతో, విశేషమైనటువంటి కోణాలతో మొత్తం ఈ శ్రీచక్రం కనబడేటువంటి ఈ దేహమంతా కూడా పరిపృష్టమై అంటే ఇదందరితో పాటు నిండి ఉండి, ఆ నిండి ఉన్నటువంటి ఈ శ్రీచక్రం ఏం చేస్తుందట, అద్భుతమైనటువంటి 44 అంచులు కలిగి ఉన్నటువంటి విశేషమైనటువంటి యంత్రంగా దర్శనమిస్తుంది. ఇందులో ఎన్ని ఉన్నాయి కోణాలు అంటే, అంచులు ఎన్ని ఉన్నాయంటే, అంటే బయటికి ఇప్పుడు చూడండి, మనం ఒక క్యూబిక్ దీన్ని తీసుకున్నాం అనుకోండి, క్యూబిక్ అంటూ ఉంటాం, దాంతో ఆడుతూ ఉంటారు పిల్లలు, రంగులు మారుస్తూ ఉంటారు. ఆ రంగులు కేవలం చతురస్రాకారంలో మొత్తం 8 దిక్కులు కలిగి ఉంటూ ఉంటుంది. దాన్ని సరిగ్గా ఒకదాని కింద ఒకటి పెట్టకుండా ఇలా అడ్డదిడ్డంగా తిప్పామనుకోండి, అంచులు కనపడుతూ ఉంటాయి, దేనికదిగా అంచులు కనపడుతూ ఉంటాయి. అట్లా ఈ శ్రీచక్రంలో ఎన్ని కోణాలు ఉన్నా, ఎన్ని బిందు స్థానాలు ఉన్నా, ఎన్ని రకాల త్రికోణాలు కనపడుతున్నా, ఎన్ని వృత్తాలు ఉన్నా, ఎన్ని అష్టదళ కోణాలు కనపడుతున్నా, దీంతో పాటు మేఖలాతంత్రాలు ఎన్ని ఉన్నా, భూప్రత్రయాలు ఎలా కనపడుతున్నా, వీటన్నింటినీ కూడా ఈ అంచులు అనేటువంటి వాటితో కనుక భావించి చూడగలిగినట్లయితే 44 అంచులు కలిగినటువంటి విశేషమైనటువంటి చక్రస్వరూపంగా, యంత్రస్వరూపంగా ఇది దర్శనమిస్తుందయ్యా. ఆ దర్శనం అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ప్యారలల్గా పైనుంచి కిందకి ఇలా గీత గీసేసుకున్నాం అనుకోండి, ఆ గీత గీసేసుకుంటే ఒక శివలింగ స్వరూపం. అలా శివలింగ స్వరూపాన్ని దాటి ఇప్పుడు ఏమేమి ఉన్నాయి? చెవులు శివలింగ స్వరూపానికి అతిరిక్తంగా ఉన్నాయి, భుజాలు ఉన్నాయి, దాంతోపాటు కింద ఉండేటువంటి మోచేతులు, చేతులు, వేళ్ళు ఇవన్నీ అతిరిక్తంగా ఉన్నాయి. ఈ నడుము ప్రాంతం నుంచి మిగతా భాగం అంతా కూడా అతిరిక్తంగా, అంటే ఆ శివలింగాకారానికి, అంటే పైనుంచి కిందకి మనం గీసినటువంటి శివలింగాకారానికి దాటి ఉన్నాయి. ఈ దాటినటువంటి ఈ అంచుల్ని, కోణాల్ని, వృత్తాల్ని, ఇక్కడ ఉండేటువంటి రకరకాల అవయవ సంపదనంతటిని కూడా లెక్క చేసి కనుక గణిస్తే 44 అంచులతో కూడుకున్నటువంటి శ్రీచక్రం దర్శనమిస్తుంది. నువ్వు మనిషిగా చూసినంతసేపు మాంసము, రక్తము, ఎముకలు, దాంతోపాటు ఉండేటువంటి రకరకాల అవయవ స్వరూపాలు మాత్రమే దర్శనమిస్తాయి. దీన్ని ఒక తంత్ర స్వరూపంగా, యంత్ర స్వరూపంగా, అమ్మవారి యొక్క సూక్ష్మ స్వరూపంగా కనుక నువ్వు భావించగలగడం మొదలెట్టినట్లయితే నీ శరీరమే శ్రీచక్ర స్వరూపం. దీనికి అందుకనే నిత్యము అభిషేకం చేయించు. పొద్దున్నే స్నానం చేయడం అనేటువంటిది అభిషేకమే. అభిషేకం చేసిన తర్వాత దీనికి చక్క అలంకారం చేయి, అమ్మవారికి చేసేటువంటి షోడశోపచార పూజలు దీనికి చేసినట్లయితే, అలాగే దీనికి నైవేద్యం పెట్టు. నువ్వు వండినటువంటి ప్రతిదీ అమ్మవారికి పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతికి నైవేద్యం పెట్టి చివరికి ఏం చేస్తున్నావు? అదంతా తీసుకెళ్ళి శరీరంలో పడేస్తున్నావు. అంటే యంత్రానికి కావాల్సినటువంటి పౌష్టికతని నువ్వు కలిగిస్తున్నావు, దానికి కావాల్సినటువంటి శాంతిని నువ్వు కలుగజేస్తున్నావు. ఇలా నీ శరీరాన్ని యంత్రస్వరూపంగా కనుక భావించినట్లయితే దీని వలన నువ్వే అమ్మవారు అనేటువంటి స్థితి నీకు కలుగుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. చిట్ట చివరికి నువ్వు అమ్మవారు అనేటువంటి స్థితి నీకు అర్థమయ్యి నువ్వు నిన్ను నీలో ఉండేటువంటి ఆత్మ చైతన్యాన్ని దర్శించుకునేటువంటి స్థాయి కనుక పెరగగలిగినట్లయితే అదే శివోహం శివోహం. ఇంకా అంతకు మించినటువంటి ఆత్మసాక్షాత్కారం లేదని చెప్పారు. నిన్ను నువ్వు గ్రహించు, నిన్ను నువ్వు తెలుసుకో. అందుకనే రమణ మహర్షులు చెప్తూ ఉంటారు, నీవెవరు, నేనెవరు, ఎవరికి వాళ్ళు ఆ ప్రశ్న వేసుకోవాలి. నేనెవరు, నేనెవరిని? ఈ పంచభూతాత్మకమైనటువంటి శరీరాన్న, సప్తధాతు నిర్మిత దేహాన్న, ఇందులో ఉండేటువంటి కష్ట సుఖాలన్న, ఇవి అనుభవించేటువంటి అనుభూతులన్న, రుచిన, దాంతోపాటు నేను అనుభవించేటువంటి స్పర్శని నేనా, వినపడేటువంటి శబ్దాన్ని నేనా, మాట్లాడగలిగేటువంటి అక్షరాన్ని నేనా, చూడగలిగేటువంటి దృశ్యాన్ని నేనా, లేకపోతే అనుభవిస్తున్నటువంటి వీటన్నింటికీ సాక్షిభూతను నేనా, ఇవన్నీ ఏది నేను ఏది నేను అనేటువంటి విషయాన్ని తీసేస్తూ తీసేస్తూ పోతే చిట్ట చివరికి నీవెవరు అంటే నేనెవరిని, నేనే ఆ పైన ఉన్నటువంటి సకల చరాచర జగత్తుని నడుపుతున్నటువంటి ఆ పరమేశ్వరతత్వమైనటువంటి శివస్వరూపాన్ని. ఆ శివుడు ఎక్కడ ఉన్నాడు? అహం, నాలో ఉన్నాడు. కనుక ఇప్పుడు నేను ఎవరిని? శివోహం, అహం విభావయద్ భవానీం. అటువంటి స్థితిని ప్రతి వాళ్ళు పొందడమే ఈ శ్లోకాల ద్వారా శంకరాచార్యుల వారు ఇస్తున్నటువంటి ఆత్మానుభూతి. ఆ ఆత్మని అనుభూతి చెందు. అనుభూతి చెందకుండా నువ్వు ప్రపంచమంతా పరమేశ్వరుడు ఉన్నట్టని వెతుకుతూ పోయావు, నీ జీవితం అంతా వెతుకులాటలోనే సరిపోతుంది, ఆయుష్ తీరిపోతూ ఉంటుంది. నువ్వు వెతక్కయ్యా, నీ కనపడేదంతా పరమేశ్వరుడు అని ముందు భావించు. ఆ కనపడేదంతా పరమేశ్వరుడు అనేటువంటి భావంతో ఎప్పుడైతే జగత్తును దర్శిస్తావో, చూస్తూ ఉంటావో, కనపడుతున్నది అని భావిస్తున్నటువంటి నీలో చైతన్యం ఏదైతే ఉందో దానివల్లనే ఇంత జగత్తు కనపడుతుంది. కనుక కనపడుతున్నది పరమేశ్వరుడే, కనపడేలా చేస్తున్నది పరమేశ్వరుడే, చూస్తున్నది పరమేశ్వరుడే, చూడబడుతున్నది పరమేశ్వరుణ్ణి. కనుక చూస్తున్నది చూసేటువంటి విషయము ఈ రెండింటికి కూడా విడిగా ఇంకో మరో విషయం లేదని ఎప్పుడైతే తెలుసుకుంటావో ఈ రెండు విషయాల మధ్య ఉండేటువంటి ద్వంద్వము అతీతమైనటువంటి స్థితికి చేరుతుందో అదే ఏకం, అదే శివోహం. అటువంటి స్థితిని పొందాలి ప్రతివాడు. దానికోసం ఇంత ఆత్మజ్ఞానాన్ని ఒక్కొక్క శ్లోకంలో పెట్టేశారు. పైకి కనబడడానికి నాలుగు పాదాలు కలిగినటువంటి శ్లోకంగా మాత్రమే దర్శనమిస్తోంది. అంతర్రహస్యంలోకి వెళ్తే తత్వజ్ఞానం, ఇదే ఆత్మజ్ఞానం, ఇదే శివజ్ఞానం. చిట్ట చివరికి దీన్ని మించినటువంటి వేదసారం ఎక్కడా లేదు. కనుక ప్రతి వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని రకాల వయస్సుల వాళ్ళు అందరూ కూడా నిత్యము చదువుకోదగినటువంటి వేద సూత్ర ప్రాతిపదిక ఇదే soundarya lahari లో అద్భుతమైనటువంటి రహస్యం. ఈ రహస్యాన్ని కనుక పట్టుకున్నట్లయితే ప్రతి వాళ్ళు మోక్షాన్ని కరతలామలకం చేసుకోవచ్చు. అదే శంకరాచార్యుల వారు ఈ కలియుగానికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి యోగం. అటువంటి యోగము ఇంత దగ్గరగా పెట్టుకుని కూడా ఇంకా దీన్ని మేము ఇంకా మాకు రాదు, మేము చదువుకోలేకపోతున్నాం, ఇంకా మేము చదవలేదు, ఆ చదువుదానిలే అని అనుకోవడం ఎలాంటిది అంటే ఇంకా యోగ్యత రాకపోవడం, ఇంకా పాత్రత ఇంకా మన దాకా రాల, పాత్రశుద్ధి కలగలేదని అర్థం. కనుక ఇటువంటి శ్లోకాన్ని ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ శ్లోకానికి ఒక నమస్కారం చేసుకుని తర్వాత శ్లోకంలో కనుక మనం అడుగుపెట్టినట్లయితే త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్య డమరలలనాయాంతి మనస తపోభిదృష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. కనుక ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే ఒకటే విషయం చెప్తున్నారు. హిమవత్ పుత్రిక, హిమవంతుని యొక్క పుత్రికగా ఉన్నటువంటి ఓ పార్వతీదేవి, నిన్ను జగత్తులో ఇంత అనుగ్రహాన్ని వర్షించేటువంటి తల్లివి నువ్వు. ఆ విషయం తెలిసాక కవిశ్రేష్ఠుడు, అసలు మాటలకన్నింటికి కూడా ఆదిస్వరూపుడు, అసలు ఈ జగత్తంతా కూడా ఇలా ఉంది అంటే దీన్ని సృజించేటువంటి వాడు ఆ బ్రహ్మదేవుడికే అసలు మాటలు రావట్లేదమ్మా. కనుక బ్రహ్మదేవుడికే మాటలు రానంత స్థాయిలో ఉన్నటువంటి నీ యొక్క సౌందర్యం ఏదైతే ఉందో ఆ సౌందర్యాన్ని వర్ణించడానికి ఇంకా మేమెంతటి వాళ్ళం, అంతే కదా. కనుక బ్రహ్మదేవుడే నీ సౌందర్యాన్ని, నీ లావణ్యాన్ని వర్ణించలేకపోయి మౌనంగా ఉండిపోయాడమ్మా. అలాగే నీ సౌందర్యాన్ని తరిమితీరా చూడడం కోసం ఏ స్వర్గం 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 అని ఈ మానవ జాతి అంతా కూడా అనుకుంటూ ఉవ్విళ్ళూరుతూ ఉంటారో ఆ స్వర్గంలో ఉండేటువంటి రంభా ఊర్వశి మేనకలు అనేటువంటి వారు కూడా నీ సౌందర్యాన్ని పొందడం కోసము, నీ సౌందర్యాన్ని కనీసం కళ్ళతో ఒకసారి చూడడం కోసము, కనీసం మనస్సుతో భావించడం కోసము శివుణ్ణి పట్టుకున్నారట. శివుణ్ణి నిరంతరము కొలుస్తూ ఉన్నారట. ఆ శివుణ్ణి కొలవడం ద్వారా ఏమైపోయిందిట, శివుణ్ణి కొలవగలిగేది, శివుడంతటిగా మారిపోయేది శివుని యొక్క పత్నిగా నిరంతరము చెప్పుకోదగినటువంటి స్థాయిలో ఆయన పక్కన కనపడగలిగినటువంటిది నీవు గనక నీ దర్శనం కోసం ఆయన్ని వేడుకుంటున్నారట వాళ్ళ ముగ్గురు కూడా. అయినా ఎంత ప్రయత్నించినా నీ దర్శనం మాత్రం వాళ్ళకి కలగలేదట. దాంతో ఏం చేశారు, అమ్మ నిన్ను భావించడం అనేటువంటి దాన్ని మించినటువంటి తపస్సు ఇంక ఈ జగత్తులో లేదని వాళ్ళిద్దరూ కూడా ఒక రూఢికి వచ్చేసి నిరంతరము కూడా ప్రకృతి స్వరూపిణి అయినటువంటి నిన్ను ప్రకృతిగా తలుస్తూ ఆ స్వర్గానికి అతిరిక్తంగా ఉన్నటువంటి జగత్తులన్నింటినీ కూడా నిత్యము దర్శిస్తూ అందులో ఉండేటువంటి నీ తత్వాన్ని కొలుస్తూ ఉన్నారమ్మా. అటువంటిది నీ యొక్క సౌందర్యం. కనుక మేమెంతటి వాళ్ళం 100 శ్లోకాల్లో పోల్చగలమా, నిన్ను తూచగలమా? ఆ 100 శ్లోకాల్లో శంకరాచార్యుల వారు చెప్పారంటే వారి యొక్క మానసిక ప్రావీణ్యత మాకుందా? వారి యొక్క మనస్సుని మేము చదవగలమా? కేవలం వారిచ్చినటువంటి శ్లోకాలను యథాతథంగా చదువుకుని కాస్తలో కాస్త ఒక 0.5% ఆ భావాన్ని పుణికి పుచ్చుకుని ఇక్కడ ఉన్నటువంటి మాటలకి యథాతథంగా అనువాదం మాత్రమే చేసుకోగలిగినటువంటి ప్రజ్ఞ ఉన్నటువంటి వాళ్ళం. ఈ ప్రజ్ఞతోనే మాకు ఇంత ఆనందం కలిగి మనస్సు ఇంత ఆనందాన్ని అనుభవించేటువంటి స్థితిని పొందుతూ ఉంటేనే ఆహా తల్లి కదా మా అమ్మ కదా అని ఇంత ఆనందపడుతున్నామే. నిజంగా నిన్ను చూడగలిగితే, నిజంగా నిన్ను భావించగలిగితే, నిజంగా ఆ రూపాన్ని పదే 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 స్మరించుకోగలిగే శక్తి కనుక మాలోకి వస్తే ఇంకా ఇంకా దీన్ని మించినటువంటిది ఇంకొకటి ఉంటుందా? అనుభూతి అనేటువంటిది ఇంకా జగత్తులో ఉండదు. కనుక అటువంటి అనుభూతిని ఒక్కసారి ఇచ్చి దాన్ని తనివితీరా అనుభవించగలిగేటువంటి యోగ్యతని ఈ జీవుడికి అందిస్తున్నటువంటి నీకు ఈ శ్లోకాల స్వరూపంలో నమస్సులు. అది శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా ప్రాతిపదిక చేసేశారు. కనుక లలితా సహస్రనామంలో కానీ soundarya lahari లో కానీ ఈ అద్భుతమైనటువంటి వాక్యం ఏంటి? ఆ వాక్యం అంటే తపోభిదృష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక. చిట్ట చివరికి మనందరం అమ్మవారిని పాదాలు పట్టుకుంటే ఆవిడ ఏం చేస్తుంటాం, మనందరినీ తీసుకువెళ్ళి అయ్యవారిలో లయం చేసేస్తూ ఉంటుంది. కనుక అయ్యవారిని పట్టుకుంటే అమ్మవారిని పొందడం సులభమా, అమ్మవారిని పట్టుకుంటే అయ్యవారిని పొందడం సులభమా అంటే సులభం ఏదీ కాదు. సాధకుడు అనేటువంటి వాడు తన సాధనా మార్గంలో సమయాచార స్వరూపులైనటువంటి శివపార్వతులిద్దరినీ కూడా అభేద స్వరూపంగా ఎప్పుడైతే తలుస్తూ కొలుస్తూ ఉంటాడో అటువంటి వాడికి ఆనందం అనేటువంటి రూపంలోనే వారిద్దరి యొక్క సాక్షాత్కారం లభిస్తుంది. అటువంటి ఆనందాన్ని పొందగలిగినటువంటి వాడే సమయాచార స్వరూపులైనటువంటి పార్వతీ పరమేశ్వరుని దర్శించగలిగేటువంటి అనుభూతిని పొందగలడు. ఆనందము దానికి నిర్వచనం ఈ జగత్తులో లేదు. దానికి ఒకటే నిర్వచనం, ఈ శ్లోకాలు చదువుకుంటే ఆనందం, దాన్ని అనుభూతి చెందితే ఆనందం, దానికి ఒక గురువు లభిస్తే ఆనందం, ఆ గురువు ద్వారా ఇంతటి మంత్ర సాధనని చేయగలిగితే ఆనందం. ఈ ఆనందమే పార్వతీ పరమేశ్వరులు, అది అంతరార్థం. కనుక ఈ శ్లోకాల్ని తెలుసుకోవడం, శ్లోక రూపంలో చదువుకోవడం ఎంత గొప్పదైనటువంటి విషయమో, దాంతోపాటు రాగస్వరూపంలో ఒకసారి అనుకోవడం ద్వారా మనస్సు అమ్మవారిని పట్టుకోవాలనేటువంటి తాపత్రయం అనేటువంటి ఉబలాటం నుంచి పట్టుకోగలిగేటువంటి స్వాంతనని, పట్టుకుంటామనేటువంటి నమ్మకాన్ని కలిగించేటువంటి అదృష్టాన్ని మనకి అనుభూతిని చెందిస్తూ ఉంటుంది. కనుక ఒకసారి ఈ మూడు శ్లోకాలు కూడా చక్కగా ఒకసారి రాగస్వరూపంలో అనుకుందాం అందరం కూడా. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్యస్త్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకళాశ్రత్రివలయ త్రిరేకాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తు లయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్యాదమరలలనాయాంతి మనసా తపోభిదృష్ప్రాపామపి గిరిససాయుజ్య పదవీం. అద్భుతమైనటువంటి శ్లోకాలు soundarya lahariలో ఈ శ్రావణ మాసంలో ఈ శ్లోకాలని చక్కగా అందరం కూడా ఇలా స్వాధ్యాయం చేసుకుంటూ మంగళకరమైన ఆనందకరమైనటువంటి జీవన సౌరభాన్ని అనుభూతిలోకి తెచ్చుకోవాలని, ఆ జీవన సౌందర్యాన్ని సౌరభ్యాన్ని అనుభవిస్తూనే మంగళకరమైనటువంటి సంకల్పాలు శివ సంకల్పాలుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వము అంతా కూడా అమ్మవారి స్వరూపమే అనబడేటువంటి ఈ ప్రకృతికి, ఈ ప్రపంచానికి, మనలో ఉండేటువంటి ఆత్మస్వరూపిణి అయినటువంటి పరమేశ్వరికి కూడా నమస్కారం చేసుకుంటూ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ అందరం కలుద్దాం. అమ్మవారి శ్లోకాలను చక్కగా స్వాధ్యాయం చేసుకుందాం. అంతవరకు స్వస్తి. శ్రీమాత్రే నమః.